కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారి పద్మశాలి అభివృద్ధి కోసం పద్మశాలి corporation ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దుబ్బాక పద్మశాలి సంఘం నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లోనే పద్మశాలి corporation ఏర్పాటు చేయడంపై వారు హర్షం వ్యక్తం చేశారు. పద్మశాలీల అభివృద్ధి కోసం corporation ఎంతో ఉపయోగపడుతుందని వారు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని మార్కండేయ దేవాలయంలో సీఎం రేవంత్ రెడ్డి పద్మశాలి corporation ఏర్పాటు చేసినందుకు దుబ్బాక పద్మశాలి సంఘం అధ్యక్షులు గాజుల తిరుపతి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం సభ్యులు కనకయ్య, రాజు పాల్గొన్నారు.
ఈరోజు
మంచిది.
దుబ్బాక పద్మశాలి సమాజం మార్కండేయ మందిర్లో శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పద్మశాలి corporation ఏర్పాటు చేసిన సందర్భంగా పద్మశాలి సమాజం వారికి చాలా కృతజ్ఞత తెలియజేస్తుంది. పద్మశాలు ఆర్థికంగా, రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నారు, కడు పరిస్థితి బీద పరిస్థితిలో ఉన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి గారు పద్మశాలుల మీద ఎంతో కృషి వాళ్ళను ఆర్థికంగా బాగుపడాలన్న ఉద్దేశంతో ఈ corporation ఏర్పాటు చేయడం జరిగింది.
corporation
అదేవిధంగా మా పద్మశాలు పేద వాళ్ళను గుర్తించి వారికి ప్రభుత్వం ఎంతైనా ఆదుకోవాలని, సహాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారు ఈ corporation ఏర్పాటు చేసినందుకు మా సమాజం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నా.
జై.